Loved the children.
యేసుక్రీస్తు పిల్లల్ని ఎంతగానో ప్రేమించాడు.
The heart of children is nearer to Jesus' heart.
పిల్లల మనసు యేసుక్రీస్తు మనసుకు దగ్గరగా ఉంది.
Once Jesus rebuked the disciples,
ఒకమారు యేసుక్రీస్తు శిష్యులను గద్దించాడు.
he said, "Suffer the little children and forbid them not
నా యొద్దకు వారిని ఆటంకపరచొద్దు, నా యొద్దకు రానీయుడి, నా యొద్దకు రావడానికి వారిని ఆటంకపరచొద్దు,
to come unto me, for such is the kingdom of heaven."
ఎందుకంటే అలాంటి వారిదే పరలోక రాజ్యము.
Jesus gives better importance to children.
యేసుక్రీస్తు చిన్న పిల్లలకు ఎంతో ప్రాధాన్యతనిచ్చారు.
When you are with children,
నువ్వు చిన్న పిల్లలతో ఉన్నప్పుడు
you must pray, "Lord, give me the heart of these children."
ప్రభా, ఇలాంటి చిన్న పిల్లల మనస్తత్వం నాకు ఇవ్వండి అని ప్రార్థించుకోవాలి.
Sometime back,
కొంతకాలం క్రితము
our sisters used to go to a hostel here in Kalipatnam.
ఇక్కడ కాళీపట్నంలో ఉన్న ఒక హాస్టల్కి మన సహోదరులు వెళ్ళేవారు.
But now they forgot so easily.
ఇప్పుడు వారు ఎంతో సులభతరంగా ఆ విషయాన్ని మర్చిపోయారు.
How can you forget?
ఎలాగ మర్చిపోగలుగుతారు?
When God has given you a chance,
దేవుడు ఒక అవకాశాన్ని మీకు ఇస్తున్నప్పుడు
going to the children and giving them the word of God,
చిన్న పిల్లల యొద్దకు వెళ్ళి వారికి దేవుని వాక్యం పంచే అవకాశం, అది గొప్ప అవకాశం.
it's a great opportunity. If you are forgetting means you are not praying properly, you are not praying honestly, faithfully.
నీవు మర్చిపోతున్నావంటే నువ్వు సరైన రీతిగా ప్రార్థించట్లేదని అర్థం, లేదా నిజముగా సత్యంగా ప్రార్థించట్లేదు.
God will ask you this question.
దేవుడు నీకు ఈ ప్రశ్న అడుగుతాడు,
What about the children there?
మరి అక్కడ ఉన్నటువంటి పిల్లల విషయం ఏంటి?
If you say, "I have forgotten,"
ఒకవేళ నేను మర్చిపోయానని నువ్వు చెప్తే
you will lose some blessing.
నీవు ఆశీర్వాదాన్ని కోల్పోతావు.
Yeah, God has given you talents.
దేవుడు తలాంతులను ఇచ్చాడు,
You are not using them properly.
కానీ నువ్వు వాటిని సరైన రీతిగా ఉపయోగించట్లేదు.
Your mind is on something else.
నీ మనసు దేని మీదనో ఉంటుంది,
Your mind is not on the work of God.
దేవుని పనిపైన నీ మనసు లేదు.
When God gave you talents,
దేవుడు నీకు తలాంతులను ఇచ్చినప్పుడు ఎలాగ మర్చిపోగలుగుతున్నావు?
how you are forgetting? Because you are filling your heart with other worldly things.
ఎందుకంటే ఇతర లోక విషయాలతో నీ హృదయాన్ని నువ్వు నింపుకుంటున్నావు గనక
You are forgetting. You should not forget.
నీవు అలా ఎంత మాత్రం మర్చిపోకూడదు.
When God gives you a burden,
దేవుడు ఒక భారమును నీకు ఇస్తే
it's a valuable burden
అది ఎంతో విలువైన భారము,
which other people do not have.
ఇతరులకు అది ఉండకపోవచ్చు.
What answer you are going to give to God?
మరి దేవునికి నువ్వే జవాబు చెప్తావు?
Mark 10th chapter and verse 15.
mark సువార్త 10వ అధ్యాయము 15వ వచనము.
Jesus said, "Verily I say unto you, whosoever shall not receive the kingdom of God as little child, he shall not enter therein.
చిన్న బిడ్డ వలె దేవుని రాజ్యమును అంగీకరింపని వాడు అందులో ఎంత మాత్రము ప్రవేశింపడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని.
Little, little children, without any argument, they receive the kingdom of God.
చిన్న బిడ్డలు ఎలాంటి వాగ్వాదాలు పెట్టుకోకుండా దేవుని రాజ్యమును అంగీకరిస్తారు.
God has given you Sunday.
దేవుడు మీకు ఒక ఈ ఆదివారాన్ని ఇస్తున్నప్పుడు
You have to use it very carefully.
నీవు దాన్ని ఎంతో జాగ్రత్తగా వాడాలి.
If you are a forgetting person,
ఒకవేళ నువ్వు మర్చిపోయే వ్యక్తివైతే
God will fill that heart with other things
దేవుడు ఆ హృదయాన్ని ఇతరమైన వాటితో నింపుతాడు.
about your family affairs.
నీ కుటుంబ సంబంధ విషయాలతో నింపుతాడు.
Finally, you lose the blessing of God.
అప్పుడు చివరికి నువ్వు దేవుని ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటావు.
One person got one talent.
ఒక అతనికి ఒక్క తలాంతు ఉన్నది.
Yeah, what did he do?
ఆ తలాంతుతో అతను ఏం చేశాడు?
He digged a pit and buried that talent.
అతడు భూమిలో గుంట త్రవ్వి దాంట్లో దాన్ని దాచిపెట్టాడు.
So what happened?
ఆ తర్వాత ఏమైంది?
The master came.
యజమానుడు వచ్చాడు.
And what did he say?
ఏమంటున్నాడు అతను?
Bind his feet and bind his hands.
అతని కాళ్ళు చేతులు కట్టివేయండి.
You cannot do anything if God binds your feet and binds your hands.
దేవుడు నీ కాళ్ళను చేతులను కట్టివేస్తే ఏమి చేయలేవు.
He may bind your feet with the worldly things.
ఆయన ఈ లోక సంబంధమైన విషయాలతో నీ కాళ్ళు కట్టివేస్తాడేమో.
He can bind your hands with the worldly things
లోక సంబంధమైన విషయాలతో నీ చేతులు కట్టివేస్తాడు.
so that you can never untie.
అప్పుడు ఇక ఎప్పుడు కూడా నువ్వు విడుదల పొందలేవు.
That kind of affairs are surrounding you now.
అలాంటి సంబంధిత విషయాలు నీ చుట్టూ ఉన్నాయి ఈ సమయంలో.
And you are not careful.
కానీ నువ్వు జాగ్రత్తగా లేవు.
You are forgetting about God's things.
దేవుడి విషయాలను మర్చిపోతున్నావు.
What are you doing on Sundays?
ఆదివారం దినాల్లో ఏం చేస్తున్నావు?
You say, my legs are paining, my back is aching.
నా కాళ్ళు నొప్పేస్తున్నాయి, నా నడుము నొప్పేస్తుంది అంటావు.
But when God binds you, binds your feet and hands,
కానీ దేవుడు నిన్ను నీ కాళ్ళు చేతులు కట్టివేస్తే
nobody can untie them.
ఇంక ఎవ్వరు కూడా వాటిని విప్పలేరు.
What did Jesus do?
యేసుక్రీస్తు ఏం చేశారు?
He took the children in his arms, put his hands around them and blessed them.
ఆయన యేసుక్రీస్తు తన చేతులతో పిల్లల్ని ఎత్తుకొని తన చేతులను వారి మీద ఉంచి ఆశీర్వదించారు.
Yeah, he blessed them.
వారిని ఆశీర్వదించాడు.
Why don't you go round and see the children and bless them?
ఎందుకు చుట్టూ వెళ్ళి పిల్లలను చూడలేకపోతావు, వారికి ఆశీర్వాదకరం ఉండలేవు?
Your eyes have Become blind.
నీ కన్నులు ఇదివరకే గ్రుడ్డివిగా మారాయి.
You are a blind girl.
నీవొక గ్రుడ్డి దానవు, నువ్వు గ్రుడ్డివాడవు.
You are a blind man. With your sin, you have become so blind.
నీ పాపమును బట్టి నువ్వు అంత గ్రుడ్డిగా తయారయ్యావు.
You want to satisfy your lust.
నీ ఇచ్చలను నువ్వు నెరవేర్చుకోవాలనుకుంటున్నావు.
Yeah, Jesus took them in his arms, in his arms.
యేసుక్రీస్తు వారిని ఆయన తన చేతులతో వారిని ఎత్తుకున్నాడు.
Little children, you observe them.
చిన్న పిల్లల్ని మీరు పరీక్షించండి.
You see the heart of Jesus in them.
యేసుక్రీస్తు మనసేంటో వారిలో మీకు కనిపిస్తుంది.
There is no anxiety in them.
వారిలో ఏ చింత ఉండదు,
There is no tension in them.
వారిలో ఏ బాధ ఉండదు.
Simply when they hear your word,
వారు మీ మాట విన్న తోడనే
yeah, they believe, they believe.
వారు నమ్ముతారు అంతే.
Matthew 18 chapter,
మత్తయి సువార్త 18 మొదటి వచనం.
verse 1. Once the disciples came unto Jesus saying, who is greatest in the kingdom of heaven?
ఆ కాలంలో శిష్యులు యేసు యొద్దకు వచ్చి పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడని అడిగారు.
Jesus called a little child unto him and set them in the midst of them.
ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్య నిలవబెట్టి ఇట్లా అనేను.
And what did he say?
ఏమని చెప్తున్నాడు?
Except ye be converted and become as little children.
మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని,
Yeah. First thing is you must be converted.
మొట్టమొదట చేయాల్సింది మీరు మార్పు నొందాలి.
Are you converted properly?
మీరు సరైన రీతిగా మార్పు నొందారా?
Because you are not converted properly,
సరిగ్గా మార్పు నొందలేదు గనకనే
you are not looking ahead to become like children.
చిన్న బిడ్డల వలె మారడానికి మీరు ముందుకు చూడలేకపోతున్నారు.
Always quarreling yourself,
అన్ని వేళలా మీ చుట్టూతో మీరే తిరగడం,
always hating others,
అన్ని వేళలా ఇతరులను ద్వేషించడం,
always criticizing others.
అన్ని వేళలా ఇతరులకు తృణీకరించడము.
Children, they don't have any anxiety.
చిన్న పిల్లలకు ఎలాంటి చింత ఉండదు.
Yeah, they are not thinking about their provisions.
వారికి రావాల్సిన సహాయము లేదా కూర్పు గురించి వారు ఎంత మాత్రం తలంచరు.
They are like birds.
వారు పక్షుల వంటి వారు.
Look at the birds, Jesus said.
యేసుక్రీస్తు పక్షులను చూడుడి అన్నారు.
Yeah, they don't sow and reap.
అవి విత్తవు, కోయవు,
And they do not hoard the food.
అవి కూర్చుకోవు ఆహారాన్ని.
But the Heavenly Father is feeding them.
అయితే వాటి పరలోకపు తండ్రి వాటిని పోషిస్తూ ఉన్నాడు.
May some of you are not coming out for the work of God
మీలో కొంతమంది దేవుని పని నిమిత్తమై రాలేకపోతారు,
because there is no faith in you.
ఎందుకంటే మీలో విశ్వాసం లేదు గనక.
Yeah, who will feed me?
ఎవరు నన్ను పోషిస్తారు?
Why should I depend upon others?
ఎందుకు ఇతరులపైన నేను ఆధారపడాలి?
All these faithless thoughts are coming into your heart.
ఈ అవిశ్వాసపు తలంపులన్నీ నీ హృదయంలోనికి వస్తున్నాయి.
You are not like little children.
నీవు చిన్న బిడ్డ వలె లేవు.
But disciples, they came out of their work with a childlike spirit.
శిష్యులందరూ కూడా చిన్న పిల్ల వంటి మనస్తత్వంతో వారు తమ పనులు వదిలి వచ్చేశారు.
Now think about you.
మరి ఈ సమయంలో నిన్ను గూర్చి తలంచు.
You are not able to come out
నీవు అలాగ రాలేకపోతూ ఉన్నావు.
because you are not converted properly
ఎందుకంటే నువ్వు సరైన రీతిగా మార్పు నొందలేదు గనక,
and you are not able to become like little children.
చిన్న బిడ్డ వలె నువ్వు మారాలి అనుకోవడం లేదు గనక.
If you do not become like little children,
నువ్వు మార్పు నొందకపోతే, చిన్న బిడ్డ వలె నువ్వు మారకపోతే
ye shall not enter into heaven.
నీవు పరలోక రాజ్యంలో ప్రవేశింపలేవు.
Whosoever therefore shall humble himself as the little child, the same is the greatest in the kingdom of heaven.
ఎవరైతే చిన్న బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకుంటాడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు.
The disciples were discussing who will be the greatest in the kingdom of heaven.
శిష్యులు తమలో తాము మాట్లాడుకుంటూ ఉన్నారు, ఎవరు పరలోక రాజ్యంలో గొప్పవారని.
They are thinking about greatness.
వారు గొప్పదనం గూర్చి తలస్తూ ఉన్నారు.
You are also thinking about your greatness.
నువ్వు కూడా గొప్పతనం గురించి తలస్తూ ఉన్నావు.
How can I become great?
ఎలాగ గ్రేట్ అయిపోవాలి, ఏ రీతిగా ధనవంతుడనవ్వాలి,
How can I become rich? Your thoughts are like that.
నీ తలంపులు అలాగున్నవి.
God wants you to become like little children.
కానీ దేవుడు నిన్ను చిన్న బిడ్డ వలె మారాలి అని కోరుతున్నాడు.
They don't have any thought, how can I get food?
మరి వారికి ఎలాంటి తలంపు ఉండదు, ఎలా మాకు ఆహారము అని.
And Jesus said, <clears throat> give us this day our bread.
యేసుక్రీస్తు ఈ దినపు ఆహారాన్ని ఈ దినం మాకు దయచేయండి.
You are not thinking about that Lord's Prayer.
నీవు ఆ ప్రభు ప్రార్థన గురించే తలంచట్లేదు.
When you meditate about the Lord's Prayer,
నీవు ప్రభు నేర్పిన ప్రార్థనను ధ్యానించినప్పుడు నీకు విశ్వాసం ఉంటుంది.
you will get faith. Give us this day. For some people hoard food, bags and bags of rice, and hoarding, hoarding, hoarding.
అక్కడ ఈ దినపు ఆహారము అని చెప్పబడుతుంది. కానీ కొంతమంది ఎన్నో సంచుల సంచుల నిండా ఆహారాన్ని అలాగ సమకూర్చి ఉంచుతారు.
If you have faith in God,
నీకు దేవుని యందు విశ్వాసం ఉంటే
that He will give you provisions tomorrow,
ఆయన రేపు నాకు సమకూరుస్తాడు అన్న విశ్వాసము
then only you can enter into the kingdom of heaven.
అది కలిగి ఉంటేనే నీవు దేవుని రాజ్యంలో ప్రవేశించగలుగుతావు.
If you don't have faith, the devil will fill your heart with other things.
నీకు విశ్వాసం లేకపోతే సాతాను ఇతరమైన విషయాలతో నీ హృదయాన్ని నింపేస్తాడు.
Many, many things that are not of the kingdom of God.
ఎన్నో విషయాలు దేవుని రాజ్య సంబంధం కానివి.
You will be restless.
అప్పుడు నువ్వు ఎంతో నెమ్మది లేని పరిస్థితితో ఉంటావు.
Leave about greatness,
ఆ గొప్పతనం గూర్చి విడిచిపెట్టు.
but you will not have any entrance into the kingdom of God.
కనీసం నువ్వు పరలోక రాజ్యంలో ప్రవేశింపలేవు కూడా.
I also told you people, That you must take hold of one child
మరి ఒక్క చిన్న బిడ్డను మీరు తీసుకోవాలి.
as spiritual adoption.
ఆత్మీయంగా దత్తతకు తీసుకున్న రీతిగా ఒక పిల్లవాడిని లేదా పిల్లను తీసుకోవాలి.
Young girls can take young small girls.
యవనస్తులైన వారు ఎవరో ఒక చిన్న అమ్మాయిని తీసుకోవాలి.
And young boys must take hold of one small boy.
యవనస్తులైనటువంటి అబ్బాయిలు కూడా ఒక చిన్న అబ్బాయిని పట్టుకోవాలి, తీసుకోవాలి.
Matthew 18:6
మత్తయి సువార్త 18వ అధ్యాయము 6వ వచనం.
and verse 6. Whoso shall offend one of those little ones which believe in me, it were better for him that a millstone were hanged about his neck and that he were drowned in the depth of the sea.
నా యందు విశ్వాసముంచు ఈ చిన్నవారిలో ఒకనిని అభ్యంతరపరచువాడెవడో వాడు మెడకు పెద్ద తిరగటి రాయి కట్టబడిన వాడై మిక్కిలి లోతైన సముద్రంలో ముంచి వేయబడుట వానికి మేలు.
You are not taking care of this verse properly.
ఈ వాక్య భాగమును నువ్వు జాగ్రత్తగా తీసుకోవట్లేదు.
Milestone is awaiting you,
ఎంతో పెద్ద ఆ రాయి నీ కొరకు వేచి ఉన్నది.
and the deep sea is also awaiting for you.
అదే రీతిగా మిక్కిలి లోతైన సముద్రము వేచి ఉన్నది.
If you offend one child,
ఒక్క చిన్న బిడ్డను నువ్వు అభ్యంతరపరిస్తే,
if you are not taking care of any child,
ఏ బిడ్డను గూర్చైనా నువ్వు లక్ష్యం చెయ్యకపోతే,
if you are not taking care of the kingdom of God,
దేవుని రాజ్యమును గూర్చి నువ్వు తలంచకపోతే,
such will be your end,
నీ అంతం అనేది అలాగుంటుంది.
and you will be drowned in the deep sea.
నీవప్పుడు లోతైన సముద్రంలో ముంచి వేయబడతావు.